Icon star Allu Arjun Pushpa two world వైడ్గా పాజిటివ్ టాక్తో దూసుకెళ్తుంది. ఈ నేపథ్యంలో పుష్ప టూకి first day and night collections ఎంతవరకు రాబట్టింది, ట్రేడ్ వర్గాల అంచనాలను ఏ మేరకు అందుకుందో చూద్దాం. తొలి రోజు ఈ మూవీ ప్రపంచవ్యాప్తంగా నూట డెబ్బై ఐదు కోట్ల నెట్ వసూళ్లు చేసినట్లు ట్రేడ్ వర్గాలు తెలిపాయి. ఇండియాలో తెలుగు రాష్ట్రాల్లో తొంభై ఐదు పాయింట్ ఒక కోట్ల నెట్ ఇండియన్ కలెక్షన్స్ వచ్చినట్లు సమాచారం. హిందీ వర్షన్లో అరవై ఏడు కోట్ల రూపాయల వసూళ్లతో గణనీయమైన విజయాన్ని సాధించింది. తమిళనాడులో ఏడు కోట్లు, కేరళలో ఐదు కోట్లు, కన్నడలో కోటి రూపాయల చొప్పున కలెక్షన్ వసూలు చేసింది. దాదాపు రెండు వందల మూడు కోట్ల గ్రాస్ కలెక్షన్స్ సాధించవచ్చనే అంచనా ఉంది. అమెరికాలో ఈ చిత్రం తొలి రోజు నాలుగు పాయింట్ రెండు మిలియన్ డాలర్లు అంటే ముప్పై ఐదు కోట్ల పైన వసూలు చేసినట్లు నిర్మాణ సంస్థ తెలిపింది. ఈ విషయాన్ని తెలుపుతూ పోస్టర్ కూడా విడుదల చేసింది. అమెరికాలో ఈ స్థాయిలో వసూలు చేసిన మూడో భారతీయ చిత్రం Pushpa 2 అని పేర్కొంది. ప్రీసేల్ బుకింగ్స్ నుంచే బుక్ my షోలో Pushpa 2 దూసుకుపోతున్న సంగతి తెలిసిందే. తాజాగా ఈ చిత్రం మరోసారి హవా చూపింది. గతంలో ప్రభాస్ కల్కి సినిమా గంటల్లో తొంభై ఏడు వేల ఏడు వందల టికెట్లు సేల్ అయ్యి టాప్లో ఉంది. ఇప్పుడు ఆ మార్కును పుష్పరాజ్ దాటేశాడు. తెలుగుతో పోలిస్తే Pushpa 2కి ఉత్తరాదిలో బీభత్సమైన హైప్ ఉంది. పాట్నాలో ఈవెంట్ జరగగా దానికి వచ్చిన లక్షలాది మంది జనమే ఇందుకు బెస్ట్ ఉదాహరణ. అందుకు తగ్గట్టుగానే నార్త్లో తొలి రోజు ప్రేక్షకులు సినిమాకు బ్రహ్మరథం పట్టారు. అలా ఏకంగా హిందీ వర్షన్కి తొలి రోజు అరవై ఏడు కోట్ల నెట్ వసూళ్లు వచ్చినాయి. గతంలో షారుఖ్ ఖాన్ నటించిన జవాన్ మూవీకి అరవై నాలుగు కోట్ల నెట్ కలెక్షన్స్ వచ్చాయి. ఇప్పుడు దీన్ని దాటేసిన Allu Arjun బాలీవుడ్లో తన జెండాని మరింత బలంగా పాతేశాడు.